నమస్తే, ఈరోజు వార్తలు ముఖ్యాంశాలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన గొర్రెల స్కామ్ కేసు సంబంధించి ఈడీ, ఏసీబీ, వెటర్నరీ డిపార్ట్మెంట్ నివేదిక అందజేత. డైరెక్టర్ రామచందర్, మొయినుద్దీన్, ఇక్రముద్దీన్ అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ యుద్ధ ఉన్మాదాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర నిరసన కార్యక్రమంలో మాట్లాడుతున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు comrade VS Bose. Nampally MIM MLA మాజీ హుస్సేన్ అనుచరులు, కాంగ్రెస్ నాంపల్లి అభ్యర్థి ఫిరోజ్ ఖాన్ మధ్య గొడవ. సీసీ రోడ్డు విషయంలో గొడవ తలెత్తడంతో సంఘటన స్థలానికి చేరుకున్న ఫిరోజ్ ఖాన్, ఇది తెలుసుకున్న ఎంఐఎం ఎమ్మెల్యే అతని అనుచరులతో వచ్చి ఫిరోజ్ ఖాన్ పై రాళ్లతో దాడికి పాల్పడ్డాడు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో వివిధ డివిజన్ల ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులను స్వీకరించిన మేయర్ అమర్ సింగ్. కాప్రా సర్కిల్ కార్యాలయంలో రోజు రోజుకు పెరిగిపోతున్న చెత్త పట్టించుకోని circle sanitation supervisor, sanitary inspector చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు. మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి మనువరాలు శ్రేయారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మమతగాళ్ళ కూతురు వివాహం ఆహ్వానం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావులకి పత్రికను అందజేసి వివాహానికి ఆహ్వానించడం జరిగింది. తెలంగాణలో గ్రేడ్ 2 ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 633, వేతనం 31,040 రూపాయలు. దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ 21. తెలంగాణలో పలు జిల్లాల గ్రంథాలయాలకు చైర్మన్లను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గ్వాలియర్ వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన తొలి టీ20లో ఘన విజయం సాధించిన భారత జట్టు ఇప్పుడు రెండో టీ20కి సిద్ధమైంది. అక్టోబర్ 9న ఢిల్లీ వేదికగా జరగనున్న రెండో టీ20లో బంగ్లాదేశ్తో టీమిండియా తలపడనుంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ దాదాపు 585 కోట్లు ఖర్చు చేసింది. నవంబర్ 5న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రజలు వేసే ఓట్లతో ఆయా రాష్ట్రాల నుంచి ప్రతినిధులను ఎంచుకుంటారు. వీరిని ఎలక్టోరల్ కాలేజీ అంటారు. వార్తలు ఇంతటితో సమాప్తం. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.